బైబిల్లో దేవుడు నిర్గమకాండము 20వ అధ్యాయం 3వ వచనంలో, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింది నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని బైబిల్లో చెప్పడం జరిగింది. కొంతమంది ఏమంటారంటే, మేము అందరి దేవుని నమ్ముతాము, అందరూ ఒకటే కదా అంటారు కొంతమంది. కొంతమంది అయితే బైబిల్లో ఒక దేవుడేనంట, ఆయన్నే నమ్మాలంట, ఆయన్ని నమ్మకపోతే శిక్షిస్తాడంట, లేక నరకానికి పంపేస్తాడంట అని చాలా రకాలుగా మాట్లాడతారు. ఒక్కసారి మనం జ్ఞానంతో అర్థం చేసుకుందాం. ఒక తండ్రి ఒక కుమారుని కంటం జరిగింది. ఆ తండ్రి ఆ బిడ్డకు ఎంతో ఆస్తి సంపాదించడం జరిగింది. ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఆ తండ్రి ఏమన్నాడంటే, కుమారుడా, నేను నీ తండ్రిని, నేను సంపాదించిన ఆస్తి అంతా నీది, నేను నిన్ను కనియున్నాను, నీవు నా సొత్తు అనడం జరిగింది. అప్పుడు ఆ కుమారుడు, లోకంలో చాలా మంది తండ్రులు ఉన్నారు, ఈ కుమారుడు లోకంలో చాలా మంది తండ్రులు ఉన్నారు, వారిని తండ్రి అంటాడా, లేక వాడిని పుట్టించిన వాడికి ఆస్తులు సంపాదించిన తండ్రిని తండ్రి అంటాడా? వాణ్ణి పుట్టించిన తండ్రిని తండ్రి అంటాడు. అలాగే బైబిల్లో దేవుడు సర్వ మానవాళిని పుట్టించింది నేనే, పక్షుల్ని, జంతువుల్ని, సూర్య చంద్ర నక్షత్రములను సర్వ సృష్టికర్తను నేనే, నేనే మీ తండ్రిని అనడం తప్పంటారా? నేను తప్పించి మీరు దేవుడిని నమ్మకూడదని దేవుడు ఎందుకన్నారంటే, ఒక కుమారుడు తన తండ్రినే తండ్రి అని పిలవాలి. పక్కవాణ్ణి తండ్రి అంటే తన పుట్టించిన తండ్రికి కోపం రాదా? అందుకనే బైబిల్లో దేవుడు ఏమన్నాడంటే, రాయిని గాని, రప్పను గాని, చెట్టుని గాని, పుట్టను గాని, విగ్రహములు గాని పూజించవద్దు. సర్వ మానవాళిని, చెట్లని, పుట్టల్ని, జంతువుల్ని, పశువుల్ని పుట్టించిన ఆయన్ని మృక్తు మానేస్తే, వేరే వస్తువులను పూజిస్తే ఆయనకి కోపం.